ఓం శక్తి, జై భవానీ, జై దుర్గా. కోనసీమ జిల్లా రాయవరం మండలం రాయవరం గ్రామంలో 19/8/2025 సంవత్సరం మంగళవారం సాయంత్రం 6 గంటలకి రాయవరం ఓం శక్తి సత్సంగం స్థాపించి 29 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి శుభ సందర్భంగా 29వ వార్షికోత్సవ వేడుకలు చేయదలపెట్టారు ఓం శక్తి సత్సంగ సభ్యులు. ఆ సందర్భంగా ఓం శక్తి సత్సంగం 29వ వార్షికోత్సవం శుభ సందర్భంగా ఓం శక్తి సత్సంగం 29వ వార్షికోత్సవం శుభ సందర్భంగా ఈ వేడుకలు భాగంగా 18/9/2025 సోమవారం ఉదయం 9 గంటలకు నెల్లూరు జిల్లా గొలగమూడి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి యొక్క ఆశీస్సులతో భగవాన్ వెంకయ్య స్వామి వారు ప్రీతం శిష్యులు నెల్లూరు మూలపేట శ్రీ మాకాని వెంకట్రావు గారు గురుదేవుల యొక్క సేవకులైనటువంటి మురళీ గారు, ఝాన్సీ గారు యొక్క ఆధ్వర్యంలో రాయవరం శివాలయానికి ఎదురుండగా అగ్నిగుండం దుని వేయబడుతోంది. మరి గతంలో మన రాజమండ్రి పెద్దక్కయ్య గారు, దేవి అక్కయ్య గారు మన రాయవరం, అనపర్తి, బిక్కవోలు ఈ మండలాల్లో, మండపేట ఈ పరిసర ప్రాంతాల్లో భగవాన్ వెంకయ్య స్వామి గారి గురించి పరిచయం చేసి వెంకయ్య స్వామి వారి చరిత్ర పారాయణం ఇంటింటా చేయడం జరిగింది. ఎవరికి ఏ కోరుకుంటే ఆ కోరిక నెరవేరింది. ఆ శుభ సందర్భంగా రాజమండ్రి పెద్దక్కయ్య గారు ఆధ్వర్యంలో నెల్లూరు మూలపేట శ్రీ మాకాని వెంకట్రావు గారు సేవకులైనటువంటి మురళీ గారు, ఝాన్సీ గారు ఆ పుణ్య దంపతుల సమక్షంలో అగ్నిగుండం దుని వేయబడుతోంది. మరి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమం చాలా పవిత్రమైంది, చాలా పవర్ఫుల్ అయింది. ఆగస్టు 18వ తారీఖు భగవాన్ వెంకయ్య స్వామి వారి పారాయణం, ఓం నారాయణ ఆదినారాయణ అనేటువంటి నామజపం, దుని అగ్నిగుండం కార్యక్రమం జరుగుతోంది. కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనండి. తర్వాత రెండో రోజు 19వ తారీఖు ఉదయం శ్రావణ మాసం శుభ సందర్భంగా సామూహిక కుంకుమ పూజలు ఉచితంగా చేయబడతాయి. ఈ కార్యక్రమం మన శివాలయం రాజేశ్వర స్వామి వారి అర్చకులు శశిగారు, పనిగారు, రామలక్ష్మణులు ఇద్దరు ఆధ్వర్యంలో ఈ యొక్క సామూహిక కుంకుమ పూజలు జరుగుతాయి. అనంతరం లలితా సహస్రం, విష్ణు సహస్ర పారాయణాలు సాయంత్రం 6 గంటలకి రాయవరం ఓం శక్తి సత్సంగం 29వ వార్షికోత్సవం కని విని ఎరుగని రీతిలో అతిరంగ వైభవంగా జరపబడుతోంది. ఆ కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవక్తలుగా రావులపాలెం దగ్గర వెదిరేశ్వరం శ్రీ పార్వతీమాతాజీ గారు వచ్చి ఆధ్యాత్మిక కార్యక్రమం మనందరికీ కూడా తెలియజేస్తారు ఎన్నో విషయాలు. అలాగే విజయవాడ వాస్తవ్యులు భగవాన్ వెంకయ్య స్వామి వారి చరణదాసులు సేవకులు అయినటువంటి పూజ్య గురుదేవులు వైవి రాజస్వామి గారు ఆధ్యాత్మిక ప్రవచనం ఉంది. అనంతరం మన రాయవరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సత్సంగ అధినేతలచే ఆధ్యాత్మిక ప్రవచనాలు. అందరూ కూడా ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని రాయవరం ఓం శక్తి సత్సంగం 29వ వార్షికోత్సవం ఈ వేడుకలు జయప్రదం చేయవలసిందిగా అందరికీ ఆహ్వానిస్తున్నాం. అందరికీ ఇదే ఆహ్వానం. భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్కి జై. శ్రీ త్రినాథ్ గురూజీ గారికి జై. ఎందరో మహానుభావులు, అందరికీ శతకోటి వందనాలు. జై గురుదేవా.